చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ విద్యార్థి దశలు ఉన్నప్పుడు అశోకుడు మొక్కలు నాటినని చెప్పి అనే కార్యక్రమం ఇప్పుడు కూడా చెవుల్లో రింగులు తిరుగుతూ ఉంది. ఆయన ఎన్నో వందల సంవత్సరాల క్రితం ఆయన మొక్క నాటితే అది చరిత్రలో నిలిచిపోయింది. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు నాకు తెలిసి ఒక ఉద్యమం లేక మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టిన మొట్టమొదటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నేను అనుకుంటాను. ఎందుకంటే ప్రతి శుక్రవారం మొక్కలు నాటే కార్యక్రమం, జన్మభూమి కావచ్చు, శ్రమదానం కావచ్చు, ఈ రెండింటిని అనుసంధానం చేసి కావచ్చు, ప్రతి శుక్రవారం మొక్కలు నాటే కార్యక్రమం. ఆ కాలనీలో పోటీపడి ఒక్క కాలనీ చూసి ఇంకో కాలనీ, ఒక ఊరు చూసి ఇంకో ఊరు పోటీపడి మొక్కలు నాటారు. దాని పర్యవసానమే ఇవాళ కాలనీలన్నీ కూడా పచ్చగా ఉన్నాయి. మరలా ఈ రోజున వన మహోత్సవం సందర్భంగా ఇవాళ మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన దురదృష్టం ఏంటంటే మనం కూడా ఒక ముఖ్యమంత్రి చూసాం గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మొక్కలు నరకటం అనేది విచ్చలవిడిగా నరికేయటం. ఆయన ఏ ఊరు వెళ్ళినా మొట్టమొదటి కార్యక్రమం మొక్కలు నరకటం. ఆఖరికి విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దిగటా కూడా ఆ బారు బారు ఆయన వెళ్ళినంత బారు కూడా మొక్కలు నరికేశారు. మరి ఆయనకి ఆనందం మొక్కలు నరికితే ఆ మొక్క ఆ మోడు ఏ విధంగా ఉంటుందో చూడాలని ఆనందం ఏమో తెలియదు. కానీ మనకి ఈ మొక్కలు నాటే కార్యక్రమం, మొక్కలు మన కోసం, ఒక మొక్క నాటితే అది అనేక మందిని దాన్ని కనుక మనం బతికించుకుంటే కొన్ని వేల మందికి అవసరమైన ప్రాణవాయువుని ఇస్తుంది. అందువల్ల ఈ మొక్కలు మనకి దైవంతో సమానం. అలాంటి మొక్కల కార్యక్రమాన్ని మనం చేపట్టి మన నగరాన్ని కనీసం 2 నుంచి 4 డిగ్రీలు వేడి తగ్గాలి అంటే ఏకైక మార్గం మొక్కలు నాటమే. దాని విసురుగా ప్రతి వాళ్ళు కూడా మొక్కని ఒక మన బిడ్డతో సమానంగా పెంచి పోషించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను.